ఓకే, ఇదంతా outside of the railway station అనమాట. ఇంతకుముందు వేరే ఉండే, ఇప్పుడు మొత్తం రీమోడలింగ్ అదంతా అయిపోయిన తర్వాత సో చాలా క్లాస్గా ఉంది. మనం కౌంటర్ దగ్గరకు వచ్చేస్తే ఇది కౌంటర్. ఇక్కడైతే వెయిటింగ్ హాల్, జస్ట్ కౌంటర్ ముందు వెయిటింగ్ హాల్ అనమాట. సో ఇదంతా counter hall. So reservation tickets, general tickets, normal tickets అన్నీ మనకి ఎలా కౌంటర్లోనే వస్తాయి. కామెడీగా ఉంటుంది చెప్తే. అండ్ అలాగే మీకు ఇంకోటి లోకల్ ట్రైన్స్ తిరుగుతాయి ఇక్కడ నుంచి ఇక్కడికి, లైక్ బేవా నర్సాపురం టు రాజమండ్రి, రాజమండ్రి నుంచి నిడదవోలు, నిడదవోలు టు అత్తిలి. సో ఇవన్నీ లోకల్ ట్రైన్స్ యొక్క డీటెయిల్స్ అనమాట. చేసినప్పుడు కొంచెం రివర్స్ అయింది. అండ్ that to station యొక్క రీమోడలింగ్ చేసిన తర్వాత మొత్తం ఫోర్ ప్లాట్ఫామ్స్ అనేది మనకి రావడం జరిగింది, ఫోర్ ట్రాక్స్. అండ్ అలాగే మనం వెయిట్ చేయడానికి కానీ కూర్చోవడానికి వాటర్ ఫెసిలిటీస్ అవన్నీ చాలా క్లాస్గా ఉన్నాయి. అలాగే ఈ ప్లాట్ఫామ్ నుంచి ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి కూడా సో బ్రిడ్జ్ అనేది కూడా చేశారు. అండ్ అలాగే మొత్తం ఎలక్ట్రికల్ వైర్స్ అన్నీ వచ్చేసాయి. బట్ అయితే మెయిన్ ఇష్యూ వచ్చేసి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అనేది మన సైడ్ నుంచి వెళ్ళట్లేదు, ఓన్లీ జస్ట్ లోకల్ ట్రైన్స్ మాత్రమే తిరుగుతున్నాయి. ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా ఆగుంటే బాగుంటుంది మన సైడ్ కూడా, ఎందుకంటే మన సైడ్ ఆగుంటే చుట్టుపక్కల అందరూ కూడా ఎక్కడానికి.